Hi friends, welcome to Madhurima Boutique. Messages చేస్తున్నారండి ఎక్కడ మీ బోటెక్ అనేసి. Madhurima Boutique, Tadipatri, Putlur road, Sanjeev Nagar third road అండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది, మెయిన్ రోడ్ పైన, పుట్లూరు రోడ్డు పైనే. మెసేజెస్ చేసి రిప్లై ఇవ్వట్లేదని అయితే అనద్దండి. వీడియో ఖచ్చితంగా పూర్తిగా వినండి, ఏం చెప్తున్నారు, ఎక్కడ అడ్రస్ అనేసి. ఈ రోజు ఆర్డర్ వచ్చేసి రమాదేవి గారు. అన్ని డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ చూడండి. మనము డిఫరెంట్ గా హ్యాండ్ లో వచ్చేసి ఇలా బార్డర్ వస్తే మనం ఆ బార్డర్ ని కొంచెం యూజ్ చేసి ఇలా హ్యాండ్ కి వచ్చేసి స్కాలప్ ఇచ్చేసాం. అదే బార్డర్ ను ఇక్కడ మనం బెల్ట్ లాగా ఇలా నెక్ కి యూజ్ చేసాం చూడండి. టోటల్ ఇలా స్కాలప్ తో నెక్, బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసాం చూడండి. డిఫరెంట్ గా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ గానే చేసాము. 2 హోల్స్ వచ్చేసి ఇక్కడ మిడిల్ లో చిన్న బటన్ ఇచ్చేసాం చూడండి. లీఫ్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చేసిందో. కృష్ణవేణి గారి ఆర్డర్ అండి. కొంచెం డిఫరెంట్ గా చూడండి. మనము ఇలా రెడ్ ఫ్యాబ్రిక్ వస్తే ఇలా మగ్గం వర్క్ ఇచ్చేసి చిన్న ఫ్రిల్లు చూడండి. ఫ్రిల్లు కూడా ఎంత నీట్ గా వచ్చేసిందో. మనం ట్యాజిల్స్ కూడా ఇలా డిఫరెంట్ ట్యాజిల్స్ ఇచ్చేసాం చూడండి, ఎంత బాగున్నాయో. ఇద్దరు అమ్మాయిలకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా వర్క్ కూడా డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గానే చేసాం చూడండి. ఎంత బాగా వచ్చేసిందో. నెక్ కూడా చాలా నీట్ గా ఫినిషింగ్ బాగా వచ్చేసిందండి. అయితే ఇంకొక అమ్మాయిది, ఇది కూడా కంప్యూటర్ లో చేసాం చూడండి. డిఫరెంట్ వర్క్ కూడా ప్రతిదానికి చేంజ్ డిఫరెంట్ గానే నీట్ గా ఫినిషింగ్. బడ్జెట్ లో కావాలంటే కంప్యూటర్ వర్క్, కొంచెం డిఫరెంట్ గా కావాలంటే మగ్గం వర్క్ కూడా చేస్తాము. ఇలా చిన్న ఇంకొకటి చిన్న బేబీకి ఇలా డిఫరెంట్ వర్క్ ఇచ్చేసాం చూడండి. వర్క్ ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మరిన్ని డిఫరెంట్ వీడియోస్ కావాలంటే కనుక ఫాలో మీ Madhurima boutique.